హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా కేసరి అండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే ఇంకా నైవేద్యంగా పెట్టుకోవాలన్నా చాలా మంచి స్వీట్ రెసిపీ అనమాట ఇదైతే. ఇంకా టేస్ట్ అయితే అసలు చెప్పనవసరం లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇక్కడ నేను చూపించే విధంగా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది, చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. అలాగే కొన్ని బాదం పప్పు పలుకుల్ని కూడా వేసుకోండి. ఇప్పుడైతే కొన్ని కిస్మిస్లని కూడా యాడ్ చేసుకొని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వీటిని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ అనేది కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు లేదా తగ్గించుకునైనా తీసుకోవచ్చు అండి, అదైతే మీ ఇష్టం అనమాట. చూడండి, ఈ డ్రై ఫ్రూట్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. సో వీటినైతే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు సేమియాని తీసుకుందాము. ఇలా సేమియా వేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి పచ్చి సేమియా అండి, రోస్టెడ్ సేమియా అయితే కాదు. ఎప్పుడైనా సరే మనం కేసరి చేసుకోవాలనుకుంటే ఇలా పచ్చి సేమియాతో చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. రోస్టెడ్ సేమియా అయితే అంత టేస్టీగా అనిపించవండి. ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన మనకు సేమియా అనేది ఈవెన్గా చక్కగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇలా మనము సేమియాని ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో కేసరి కూడా అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న ఈ సేమియాని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళని పోసుకోవాలి. ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకుందాము. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, మనకు వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాయి కదండి. సో ఇలా వాటర్ మరుగుతుండగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియానైతే ఇందులోకి యాడ్ చేసుకొని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియాని ఉడికించుకోవాలి. అలాగే దీనిపైన మూత పెట్టకుండా అలాగే ఉడికించుకోవాలండి. మూత పెట్టుకున్నట్లయితే సేమియా అనేది కొంచెం మెత్తబడిపోతుందనమాట. అంటే కేసరి కొంచెం జిగటగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి మూత పెట్టకుండా ఇలాగే ఉడికించుకోండి. మనకు కేసరి పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా కొద్దిగా నీళ్లున్నాయి అనగా ఒకసారి అయితే సేమియాని చెక్ చేసి చూడండి. సేమియా ఈజీగా బ్రేక్ అవ్వాలన్నమాట మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు. చూడండి, ఇక్కడ సేమియా అయితే బ్రేక్ అవ్వలేదు, కొంచెం గట్టిగానే ఉంది. సో మనము ఇంకో రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకుందాము. అంటే ఇందులోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది కదండి. ఇప్పుడు మరోసారి చెక్ చేసి చూపిస్తాను.
ఇలా సేమియాని ప్రెస్ చేసినప్పుడు మనము మనకు ఈజీగా బ్రేక్ అవ్వాలన్నమాట. ఈ విధంగా బ్రేక్ అయితే సేమియా అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇక్కడ మనం తీసుకున్న వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం పంచదారనైతే యాడ్ చేసుకుందాము. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా పంచదారని వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ పంచదారని కరిగించుకోవాలి. పంచదార కరిగేసరికి మనకు కేసరి అనేది ఇలా కొంచెం లూజ్ అవుతుందనమాట, అంటే కొంచెం పల్చగా అవుతుందండి. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ కాస్త దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇందులో మీరు కావాలనుకుంటే లైట్గా ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేనైతే ఎలాంటి కలర్ యూస్ చేయట్లేదు, డైరెక్ట్గా అలాగే చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఇవన్నీ కేసరిలో బాగా కలిసేలా ఇంకొకసారి బాగా కలుపుకుందాము. అంతా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక రెండు మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా సేమియా కేసరి అనేది రెడీ అయిపోతుందనమాట. ఇక్కడ చూడండి, నేను జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించానండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. మనము చెక్ చేసినప్పుడు కొంచెము జిగురులాగా ఫామ్ అవ్వాలి, అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా లైట్గా జిగురులాగా ఫామ్ అయితే మనకు కేసరి అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్టేనండి. సో సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని దీన్ని వేడివేడిగా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు, లేదా చల్లారిన తర్వాత అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసినా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, రెసిపీ చూస్తారు కదండి, నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.